ఆధ్యాత్మికత అన్నది నిర్బంధ విద్య కాదు, ఇది అందరూ అర్థం చేసుకోవాల్సింది. కానీ ఈ మధ్య కాలంలో ఇన్ పర్టికులర్ ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి నిర్బంధ విద్యగా మారిపోయింది.
హ్మ్.
సో విద్యకి జ్ఞానార్జనకి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. సో విద్య అన్నది మనకి ప్రపంచంలో బోధించేది, జ్ఞానం అన్నది ప్రకృతిలో బతకడానికి నీకు అవసరమైన సమాచారం కొంత, లిటిల్ బిట్. సో ప్రపంచంలో నీకు అంతులేని సమాచారం కావాలి, డేటా కావాలి. ఎందుకంటే నువ్వు ఏదో సాధించాలి, కాంపిటీషన్స్లో పాల్గొనాలి, ఏదో ప్రూవ్ చేయాలి, ఉద్యోగం తెచ్చుకోవాలి, కుచ్ కర్కే దిఖానా. ఆధ్యాత్మికతలో కుచ్ కర్కే దిఖానా అనేది లేనేది లేదు. అసలు కర్తాభావాన్నే పోవాలి. కాబట్టి ఏం చేస్తే లేదా ఏం తెలుసుకుంటే అది వెళ్ళిపోతుంది అన్న చిన్న అన్వేషణకు సంబంధించిన డైమెన్షన్. అయితే ఈరోజు రెండు రకాల బోధనా పద్ధతులకు సంబంధించిన విషయం చర్చిద్దామని చేస్తున్నా. ఒకటి కంగారు మెథడ్ అండ్ రెండోది మంకీ మెథడ్.
హ్మ్.
సో ప్రపంచంలో విద్యా వ్యవస్థ కంగారు మెథడ్ని పోలి ఉంటుంది. ఆధ్యాత్మికత అన్నది బేసికల్గా మంకీ మెథడ్ అనమాట.
హ్మ్. ఓకే.
సో కంగారు తన పిల్లను క్యారీ చేస్తుంది, మంకీ తన పిల్లను క్యారీ చేస్తుంది. కానీ సైద్ధాంతికమైన తేడా ఉంది. కంగారుకు ఒక పొట్టకు బ్యాగ్ ఉంటుంది, ఆ బ్యాగులో పిల్లను కూర్చోబెట్టుకుని తీసుకెళ్తుంది అది.
హ్మ్. అవును.
తద్వారా పిల్ల సెక్యూర్ ఉంటుంది. సో విద్యా వ్యవస్థలో టీచర్ చేసే పని అది, నిరంతరం పిల్లల్ని సంరక్షిస్తూ వాళ్ళు అటుపోతున్నా ఇటుపోతున్నా గీత మీద నుంచి పక్కకి వెళ్లకుండా కాపాడుకుంటూ అట్లా ఉంటారు.
హ్మ్.
అట్లనే అది వర్కౌట్ అవుతుంది.
అవును.
కానీ ఆధ్యాత్మికత అన్నది నువ్వు నిర్బంధంగా చెప్పేది కానీ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరంతా లైన్ మీద నిలబడండి, మీరంతా టయానికి ఫోర్ ఓ క్లాక్ లేయండి, ఇలాగే తినండి, నువ్వేం చేస్తున్నావు?
హ్మ్.
కండిషన్ చేస్తున్నావు. సో స్పిరిచువాలిటీ అనేది కండిషన్ కాదు, కొంత కండిషనింగ్తో అన్కండిషనాలిటీలోకి తీసుకెళ్ళాలి.
అబ్బా!
సో జీవితం అన్కండిషనల్, ప్రేమ అన్కండిషనల్, నువ్వు ఎవరికన్నా ఇస్తే అన్కండిషనల్, సాక్షిభావన అన్కండిషనల్, నిష్కామ కర్మ అన్కండిషనల్, చైతన్యం అన్కండిషనల్, నిద్ర unconditional, everything is unconditional.
హ్మ్.
So ప్రకృతి ఎంత అన్కండిషనల్గా బతుకుతుంది. ఒక్కసారి అడవికి వెళ్తే తెలుస్తుంది. అటు పురుగు తిరుగుతూ ఉంటుంది, పైన పక్షి ఎగురుతుంది, చెట్టు అంత కలిపి ఉంటాయి, అంత కలిసి ఉంటాయి. కానీ దేనికది ఫంక్షనాలిటీ ఉంటుంది, దేని నియమాలకు ఇంకొకటి లొంగదు, కానీ దేని నియమాన్ని అది అనుసరిస్తుంది.
హ్మ్.
సో దీన్నే సహజాతం అని పిలిచారు. ఇంట్యూటివ్గా బతుకుతాయి. మనిషి ఒక్కడే ఇంట్యూషన్ కోల్పోయి ట్యూషన్స్లో పడ్డాడు.
వాహ్!
సో ఆధ్యాత్మికత ఇప్పుడు ఒక ట్యూషన్ అయిపోయింది. సో ఎవ్రీడే నువ్వు క్లాస్కి వెళ్ళాలి, ఎవ్రీడే ఎవరో చెప్పింది వినాలి, ఎవ్రీడే నీకు ఎవరో శుద్ధులు చెప్తూ ఉండాలి, ఎవ్రీడే నీకు ఎవరో సలహాలు ఇస్తూ ఉండాలి, ఎవ్రీడే నీకు ఏదో కరెక్షన్ జరుగుతూ ఉండాలి, ఎవ్రీడే నీకు గిల్ట్ వస్తుంటుంది, ఎవ్రీడే ఏదో ప్రగతి ఉన్నట్టు కనిపిస్తుంటుంది.
హ్మ్.
అంతా బేసికలీ బక్వాస్. ఇప్పుడు మంకీ పద్ధతిలో తల్లి కోతి పిల్లని పట్టుకోదు, పిల్ల కోతి తల్లిని పట్టుకోవాలి.
అవును.
చూడు ఎంత విచిత్రమైన ప్రకృతి ఇది.
హ్మ్.
నిజానికి తల్లి సంరక్షించాలి కదా.
అవును.
తల్లి చాలా ఫ్రీగా ఉంది, పిల్ల చాలా పట్టుకొని ఉంటుంది. ఎందుకు? పిల్లకి తల్లి అవసరం ఉంది, తల్లకి తల్లికి పిల్ల అవసరం లేదు. సో గురువుకి శిష్యుడు అవసరం లేదు, శిష్యునికి గురువు అవసరం.
హ్మ్. అవును.
గురువుకి పుస్తకం అవసరం లేదు, శిష్యునికి పుస్తకం అవసరం. గురువుకి పద్ధతి లేదు, అన్ని పద్ధతులు దాటాడు.
అవును.
సో శిష్యుడికి అవసరం పుస్తకాలు, అందుకని శిష్యుడే పట్టుకోవాలి. అట్లాగే ఆనందానికి నీవు అవసరం లేదు,
ఓహ్!
నీకు అవసరమైతే నువ్వు ఆనందాన్ని పట్టుకోవాలి. చైతన్యానికి నీవు అవసరం లేదు, జీవితానికి నువ్వు అవసరం లేదు, అవసరమైతే నువ్వు పట్టుకోవాలి.
హ్మ్.
కానీ ప్రపంచంలో ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది? నీకు ఇది అవసరమని చెప్తారు, నువ్వు అర్థం చే చేసుకునే వరకు నీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అర్థం చేసుకున్నావా లేదా టెస్ట్ పెట్టి చూస్తారు.
హ్మ్. అవును.
ఆధ్యాత్మికతలో టెస్ట్ ఏమి లేవు. నీ యొక్క స్థితి నీకు తెలుస్తుంది, పక్కోడికి ఎట్ట తెలుస్తుంది? ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నా, నాకు డైజెషన్ బాగుందని ఈ ప్రపంచంలో ఎవరికి తెలుస్తుంది? నాకు తెలుస్తుంది తప్ప. నాకు నాకు పడుకోగానే నిద్ర పడుతుందని నాకు తెలుస్తుంది, వేరే వాళ్ళకి ఎట్ట తెలుస్తుంది?
అవును.
నేను అబద్ధం చెప్పొచ్చు, నేను నాకు డైజెషన్ బాగుంది బట్ నాకు అజీర్తి ఉందేమో, ఎట్లా రుజువు ఎట్లా? అదే ప్రపంచంలో వేరే వాళ్ళకి తెలుస్తుంది నువ్వు బాగా చదివినట్టు. ఎవరో మార్కులు వేస్తే నువ్వు ఫస్ట్ వస్తావు,
అవును.
నువ్వే ఎగ్జామ్ రాసి నువ్వే మార్కులు వేసుకోవచ్చుగా, అట్లా కుదరదు. సో ఆధ్యాత్మికతకి అంటే జ్ఞానానికి సంబంధించి. సో జ్ఞానం అని ఎక్కడ వాడుతున్నామో అది అన్లెర్నింగ్, not learning. విద్య అని ఎక్కడ వాడుతున్నామో అదంతా ఉపయుక్తమైన లెర్నింగ్. సో చదువు అంటేనేమో వేరే వాళ్ళు నీ నీ నీకు కండిషన్ చేస్తూ చెప్పేది చదువుకోవడం, నీకు అసలు సోయి లేదు. చిన్నపిల్లలు చదువుకోవాలి, కొంత పెద్దగా అయిన తర్వాత నువ్వు విద్యను ఆర్జించాలి. ఇది ప్రపంచ ప్రపంచంలో మాత్రమే నీకు ఉపయోగపడుతుంది. నువ్వు ఏదైనా విజయం సాధించాలన్నా, ఒక ఉన్నత స్థితికి పోవాలన్నా, ఏదో ప్రూవ్ చేయాలనుకున్నా, ఒక రికగ్నిషన్ కావాలనుకున్నా నీకు చదువు విద్య రెండు అవసరం. కానీ జ్ఞానం అన్నది పుస్తకం ద్వారా గ్రాస్ప్ చేసేది కాదు. ఒకసారి నాకు ఒక పెద్ద ఆయన ఒక మంచి మాట చెప్పాడు. నువ్వు ఇప్పుడు ఆధ్యాత్మికపరమైన పుస్తకాలు ఏం చదువుతున్నావు అని అడిగాడు. నేను అన్నాను, కృష్ణమూర్తి గారి పుస్తకం చదువుతున్నా. ఇంగ్లీషా తెలుగు అంటే ఈ మధ్య ఇంగ్లీష్ కాస్త అర్థం చేసుకోగలుగుతున్నా, అంటే ఏ పుస్తకం అని అడిగాడు. So the first and last freedom అని చెప్పాను. ఓకే, ఎలా చదువుతున్నావు అన్నాడు ఆయన. ఎలా చదువుతున్నావు అంటే చదువుతున్నాను అంతే.
<chuckles>
అప్పుడు అట్లన్నాడు, మామూలు చదువుకునే పుస్తకాలు అంటే స్కూల్లో నువ్వు పుస్తకం అంతా చదివి బట్టి పట్టాలి, చదివి గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవును.
ఆధ్యాత్మిక పరమైన పుస్తకాలు అట్లా చదవకూడదు, నువ్వేది గుర్తుపెట్టుకోకూడదు. మరి ఎట్లా చదవాలి? నువ్వు చదువుతూ ఉండగా ఏదైనా ఒక స్టేట్మెంట్ వస్తుంది, ఆ స్టేట్మెంట్ దగ్గర నువ్వు ఆగి ఆ స్టేట్మెంట్ నువ్వు జీవితంలో ప్రయోగం చేసి చూడాలి.
అది ఆలోచింపజేస్తుంది. ఓకే.
ఇప్పుడు కృష్ణమూర్తి బుక్ చదివినప్పుడు నేను ఒక స్టేట్మెంట్ చదివిన,
హ్మ్.
అతను చెప్పిన తర్వాత నిజంగా ఆ పుస్తకం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుదాం. ఆ స్టేట్మెంట్ ఏమిటంటే, I'm watching but my brain is not recording అన్నాడు. అంటే నేను చూస్తున్నా కానీ నా బ్రెయిన్ దేన్ని రికార్డ్ చేసుకోవట్లేదు, స్టోర్ చేసుకోవట్లేదు అన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫ్యామిలీ దాబా అండ్ రెస్టారెంట్ చూస్తున్నా నేను, కానీ నా బ్రెయిన్లో ఇది రికార్డ్ అవుతలేదు, నేను జస్ట్ చూస్తున్నా, ప్యూర్ లుక్.
హ్మ్.
ఇప్పుడు చిన్న పిల్లవాడు ఉంటాడు, అన్నీ చూస్తాడు కానీ ఏది గుర్తుండదు.
అవును.
ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను కనుక్కున్న తర్వాత రోజుల్లో ఈ మొబైల్ పుణ్యమా నా ఎగ్జాంపుల్ వచ్చింది. ఆ ఎగ్జాంపుల్ ఏంది, నువ్వు కెమెరా రికార్డ్ రాంజీ, రికార్డులతో ఇటు చూడు, కెమెరాలు అన్నీ కనిపిస్తున్నాయి, కానీ నువ్వు రికార్డింగ్ బటన్ నొక్కకంతే.
హ్మ్. ఓకే.
రికార్డింగ్ బటన్ నొక్కగానే అదంతా రికార్డ్ అవుతుంది. సో నిన్ను ఇబ్బంది పెట్టేది చూడడం కాదు, అది గుర్తుపెట్టుకోవడం, దాన్ని జ్ఞాపకంగా మలుచుకోవడం, అది మధుర జ్ఞాపకం అనుకోవడం, ఇది అద్భుతమైన అపూర్వమైన జ్ఞాపకం అనుకోవడం.
హ్మ్.
సో సాక్షి భావన అంటే జస్ట్ చూడడం. You have no intention to record or you have no intention to gather information. ఇది స్పిరిచువాలిటీ, ఇది జ్ఞానం. జ్ఞానం అంటే జస్ట్ చూడడం, గ్యాదర్ చేసుకోవడం కాదు. సో అదే ప్రపంచంలో you have to gather information.
ఓకే.
ఇప్పుడు ఐఏఎస్ పాస్ అవుతున్నాడు, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని ఆ ఎగ్జామ్లో కానీ లేకపోతే ఇంటర్వ్యూలో కానీ వాడు కృతకృతుడు అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా నేను మొత్తం చదివానండి నాకు గుర్తులేవు అంటే తీసుకోరు వాడిని.
అవును.
ఒకసారి ఐఏఎస్ అయిన తర్వాత అసలు ఆ ఇన్ఫర్మేషన్ ఏమి ఉపయోగపడదు,
మర్చిపోతారు గూడాను.
టెస్ట్ వరకే అది.
ఓకే.
సో అందరినీ సెలెక్ట్ చేయడం కుదరదు కాబట్టి ఎవరికైతే మెమరీ పవర్ చాలా బాగుందో వాడిని సెలెక్ట్ చేస్తారు. సో జెన్లో ఒక సూత్రం ఉంటుంది, ఎవరికైతే మైండ్ లేదో వాడు ప్రపంచంలో అనర్హుడు బతకడానికి, కానీ ప్రకృతిలో వాడు గొప్పవాడు.
అబ్బా!
So be a mindless person in the nature, in the spiritual realm be a mindless person, in the realm of worldly affairs be a mindful person.
okay.
అక్కడ నువ్వు మైండ్ని ఉపయోగించు ఫ్యాకల్టీగా అని తెలుసుకో, కానీ వాటిని గంభీరంగా తీసుకోకు.
హ్మ్.
నీకు తెలిసిన సమాచారమే నువ్వు అనుకోకు, అది పుస్తకాలు, అది నీది కాదు. ఇప్పుడు హెచ్ టూ అంటే నేరం తెలుసుకున్నావు, ఇట్లా వంద ఫార్ములాలు తెలుసుకున్నావు, ఇప్పుడు అందరికంటే ఎక్కువ జ్ఞానం నీకుందని నీకు ఒక అభావం కలుగుతుంది. అప్పుడు స్పష్టంగా తెలుసుకో, ఇది జస్ట్ పుస్తకాల సమాచారం అంతేనండి, అంతకుమించి ఏం లేదు, నాకు తెలియదు నిజంగా హెచ్ టూ నీరు అవునా కాదా అని చెప్పు.
హ్మ్. అవును.
ఈ ఈ దేశానికి రాజధాని అది, నేను పుస్తకాలు చదివాను, నిజంగా నాకు తెలియదు. ఒకవేళ గవర్నమెంట్ మార్చేస్తే అది కూడా మారిపోతుంది.
అవును.
ఒకసారి ఒక ఎగ్జామ్కి భూబల్లో పోయాడంట. ఆ భూబల్లో పోయే ముందు రోజు వరకు పుస్తకంలో ఏముంది, మన భారతదేశ ప్రధానమంత్రి ఎవరు, మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్ ఎగ్జామ్ పెట్టే సమయానికి ప్రధానమంత్రి మోదీ వచ్చేసిండు.
ఓకే.
తీరా పోయి అతను మన్మోహన్ సింగ్ అని రాస్తే కొట్టారంట.
<chuckles> ఓహ్!
అప్పుడు ఆ పిల్లవాడు టీచర్తో ప్రొటెస్ట్ చేశాడంట, ఎగ్జాక్ట్లీ టూ మంత్స్ క్రితం మన్మోహన్ సింగ్ అని చెప్తే అందరి ముందు అప్రిషియేట్ చేసినావు, మరి ఇప్పుడేమో మో మోదీ అంటున్నావు, ఏది కరెక్ట్ ఏది తప్పు అంటే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకటి మారుతారు, అంటే ఇట్లా మారేది నాకు వద్దని వెళ్ళిపోయిండు స్కూల్ వదిలేసి.
<chuckles>
స్థిరంగా ఉన్న చెప్పు ఎప్పటికి మారంది. సో ఆధ్యాత్మికత అంటే ఎప్పటికి మారని అనుభవం, ప్రపంచం అంటే కాలానుగుణంగా మారే అనుభవం.
ఓకే.
ఇంతే నువ్వు గుర్తు చేసుకోవాలి. కాలానుగుణంగా నువ్వు మారుతున్నావా, నువ్వు ప్రపంచంలో ఉన్నావు. రమణ మహర్షి కాలానుగుణంగా మారలే.
పరిస్థితులు ఏదన్నా కానీ తనకు బ్రాహ్మణ స్వామి అయ్యి అక్కడి నుంచి మెల్లగా రమణ మహర్షి జనాలు పిలిచే సమయానికి ఏదైతే మానసిక ఒక పరిపక్వ దశ వచ్చిందో ఉచ్చస్థితి, మరణించే వరకు అది కించిత్ మారలేదు. So if you understand mind, it is beyond influence.
హ్మ్.
If you stuck in the mind, it gets influenced all the time. మంచివాడు వచ్చాడు ఇన్ఫ్లుయెన్స్ అవుతావు, ఎవడో ఏదో చాడీలు చెప్పాడు ఇన్ఫ్లుయెన్స్ అవుతావు, మళ్ళీ వాడే వచ్చి సారీ చెప్పాడు మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతావు, నీకంటూ ఏమి తెలుస్తలేదు. సో కంక్లూజన్ ఏంటంటే, ఎవరైతే ఆధ్యాత్మిక ఆశ్రమాలకు పోయి ట్యూషన్ చెప్పించుకుంటున్నారో వాళ్ళకి విముక్తి లేదు. Because they are not thinking.
హ్మ్.
So the వాళ్ళు స్టఫ్ చేయబడుతున్నారు ఇన్ఫర్మేషన్తో.
ట్యూషన్ అంటే ఎలా పాప?
రోజు స్కూల్ పిల్లలు పోతారు కదా, A plus B A square plus B square is equal to ఇట్లేదో చెప్తారు కదా.
ఆ! Plus B.
సో అది నువ్వు నిజమా కాదా నీకు అనవసరం.
హ్మ్.
అట్లా ఏదో నిరాకార బిందువు, అదే ఆత్మ, అదే పరమాత్మ అంటే నువ్వు నమ్ముతున్నావు, నువ్వు క్వశ్చన్ చేస్తలేవు.
హ్మ్. అవును.
అది నిజమా కాదా నీకు ఎట్ట తెలుస్తుంది? నువ్వు ఓన్లీ ఊహించుకుంటున్నావు అంతే.
ఊహలో ఫిక్స్ అయ్యి
ఊహించుకోమనే చెప్తారు.
ఊహించుకోమని చెప్తారు.
ఆ!
ఊహ ఏది ఏది ఊహించుకోమన్నా ఊహ ఎంత గొప్పదైనా అదంతా అవాస్తవం.
హ్మ్. అవును.
వా- వాస్తవం.
నువ్వు ఏది ఊహించుకుంటే అది. ఇప్పుడు నేను సినిమా కథ రాస్తున్నా,
ఊహ అంటే అది నిజం
హ్మ్.
ఆ సినిమా కథలో చీమ హీరో
కాదు.
వాహ్! ఎక్సలెంట్.
అనుకో, ఇప్పుడు అట్లా అనుకో.
ఈగ ఉంది కదా హీరో. ఆ! ఓకే.
ఇప్పుడు ఈగ అవన్నీ చేయలేదు, కానీ రాజమౌళి ఊహించిండా లేదా?
అవును.
అంతకంటే ఈ బోడి మనసులో ఏం అంతకంటే గొప్ప ఊహించుకుంటాయా?
ఆహా! కానీ కాదు.
సో నువ్వు అంత ఊహించుకోక్కర్లేదు. నువ్వు ఊహించి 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 నీ మనసులో ఒక ఊహాజనితమైన ప్రపంచం ఏర్పాటు చేసుకుని అదే నిజం అనుకొని ఈ వాస్తవ ప్రపంచాన్ని మిస్ అవుతున్నావు. నీ బంధువుల్ని, తర్వాత నీ చుట్టుపక్కల వాళ్ళని, నీ యొక్క
హ్మ్.
ఇంట్లో వాళ్ళ
బాధ్యతల్ని, నీ డైలీ చోర్స్ని, నువ్వు గిన్నెలు గడుకు
హ్మ్.
అసలు తన తానే మిస్ అవుతారు.
<laughs> అంత మొత్తం ఊహతో నిండిపోయిన తర్వాత
అవును గదా! ఈ లైఫ్ పోతదిగ. మనం ఏదో ఊహించుకుంటాం.
ఊహ అంటే హీరోయిన్ ఊహ కాదు, మన జీవితం నాశనం చేసే ఊహ.
మరి ఇది ఎందుకట్లా గుర్తించలే?
ఒకసారి నాతో నేను ఒక ఫ్రెండ్తో అన్న ఇట్టనే గంభీరంగా, ఏదేమైనా ఊహను దరిజే దరిజేరనీయకు అంటే ఆ ఫ్రెండ్ అన్నాడు, ఎవ్వరు దరిజేయనీయొద్దు కానీ ఒక్కరు మాత్రం దరిజేరనీయాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
హీరోయిన్ శ్రీ.
హీరో శ్రీకాంత్, ఆయన భార్య పేరు ఊహ.
ఓహ్!
అందుకే ఆ,
<laughs>
సో ఈ రెండు,
ఇప్పుడు ఇప్పుడు ఒకటి రెండు అని కాదు, ఆశ్రమాల పద్ధతుల్లో ఏవైతే ఉన్నాయో కల్ట్ గుంపు అంతటి గిదే ఊహాజనితమైనదే ఉంది.
అవును, అంటే ఆ విచక్షణ ఉండాలి.
అంటే కాన్సెప్ట్లు వేరు, స్టైల్ వేరు, కొంచెం చెప్పే వాళ్ళ వైఖరులు వేరు, కానీ మళ్ళా పడేదంతా ఏదో ఒక వేరే వేరే బావులు అనుకో ఇక
మనుషులకు తెలియదు వాస్తవం. సి ఎప్పటికి మారనిది సత్యము.
హ్మ్.
అట్లా ఎప్పటికి మారని ఊహను క్రియేట్ చేసుకుంటున్నారు, అది అసత్యం.
హ్మ్. ఎప్పటికి మారని ఊహని క్రియేట్ చేసుకుంటున్నారు.
చేసుకుని సత్యం అనుకుంటున్నారు దాన్ని. ఇప్పుడు ఒక లోగో ఉంది మన కంపెనీ కాబట్టి, టీ కాఫీ కంపెనీకి ఒక లోగో ఉందా, ఇది రెండు వందల ఏళ్ళైనా మారలేదు, సత్యం అయిపోదు అది.
హ్మ్.
అది ఊహనే.
అయిపోదు
అవును.
అట్లా ఏ రిప్రజెంటేషన్, ఏ ఇమాజినేషను ఎన్ని వేల సంవత్సరాలు ఉన్నా సత్యము కాదు, అది ఊహనే.
ఊహ,
ఎక్కువ కాలం ఊహించుకున్నంత మాత్రాన, ఎక్కువ మంది దాన్ని ఊహించుకుని నిజమని నమ్ముతున్నంత మాత్రాన సత్యం
అది నిజమే.
అది సత్యం అయిపోదు.
అయిపో అయిపోదు.
అవును కదా!
సో అందుకని ఈ రెండు రకాల బోధనా పద్ధతులు ఉన్నాయి.
హ్మ్.
ఒక బోధనా పద్ధతిలో నీ మెమరీని యాక్టివేట్ చేస్తారు
ఏదది?
స్కూల్లో.
మంకీ.
ప్రప ప్రపంచాలు కాదు, కంగారు కాదు, కంగారు
మం మంకీది కదా!
క్యారీ చేస్తుంది.
క్యారీ.
కంగారు అనేది తన పాపని
అంటే స్కూల్లో నీ మెమరీకి ఇంపార్టెన్స్ ఉంటుంది.
అచ్చా! ఓకే. ఓకే.
షార్ప్ బ్రైట్ కిడ్ అంటే ఎవరు? ఎక్కువ
ఆ!
బాగా ఎక్కువ గుర్తు పెట్టుకున్నట్టు ఎక్కువ క్యారీ చేసిండని.
గుర్తుపెట్టుకునేవాడు అంతే
ఓహ్!
అంతే కదా. సో స్కూల్లో నువ్వు క్యారీ బ్యాగ్ ఉండాలి.
ఓకే. ఓకే. నేనేమో ఇలా అనుకుంటున్నా. ఓకే.
అదే నువ్వు ఆధ్యాత్మికత అంటే ఖాళీ బ్యాగ్ ఉండాలి.
ఇప్పుడు అది కూడా స్కూల్లో ఏది క్యారీ చేయాలి, వాళ్ళు చెప్పినవి ఎక్కువ
ఓహ్!
వాళ్ళు చెప్పిందే సత్యంతో సత్యంతో పని లేదు
గుర్తుపెట్టుకోవాలి, నీ సొంతగా వేరే ఏవి గుర్తుపెట్టు.
అవును కదా! వాళ్ళు బుక్స్ ఇస్తారు. స్టడీ బుక్స్.
అంతే.
పుస్తకాలలో వాళ్ళు చెప్పినవి వాళ్ళు వివరించినవి ఇవి మాత్రమే, నీ సొంతగా అబ్జర్వ్ చేసింది ఏది రాయడానికి లేదు, గుర్తుపెట్టుకొని చెప్పడానికి లేదు.
అందుకని ఆ జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే ఊహని పక్కన పెట్టాలి.
మంకీదన్నావు కానీ ఇంతకుముందు
అదే ఇప్పుడు ఆధ్యాత్మికత మంకీ సిస్టమ్ అంటే నీవు పట్టుకోవద్దు, సరే నిన్ను నిన్ను పట్టుకోదు ఆధ్యాత్మికత, నువ్వే ఆధ్యాత్మికతను పట్టుకోవాలంటే నీవు నీకు ఇంటెన్షన్ ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి.
హ్మ్. ఓకే. నువ్వే పట్టుకో.
అప్పుడు నువ్వు అనుకున్నప్పుడు పట్టుకోవచ్చు, మళ్ళీ వదిలేయచ్చు, మళ్ళీ కావాలంటే పట్టుకో,
సో తల్లిని పట్టుకుంది వాస్తవం, అది ఊహను పట్టుకోకు.
ఒకసారి పట్టుకోవడం తెలిస్తే వదిలేయమిగ.
ఆహా కాదు, ఎప్పుడైతే నీకు విషయం అర్థమైందో వెంటనే తల్లి పిల్లని వదిలేస్తుంది, సరే పిల్ల తల్లిని వదిలేస్తుంది,
అవునా? ఆ! ఓహ్!
వదిలేసి మళ్ళీ అదే.
ఇంకా తన తన కాళ్ళ మీద వెళ్ళిపోతుంది. మళ్ళీ ఒక్కసారి పిల్ల తనకు అర్థమైంది, తల్లి పొట్టని ఎప్పుడు పట్టుకోదు ఇంకా.
హ్మ్.
అట్లా నువ్వు గురువుని మళ్ళీ ఎప్పుడు కలవవు, కృతజ్ఞత ఉంటుంది.
ఓకే. హ్మ్.
అట్లాగే పుస్తకాలను పట్టుకోవు, నీకు విషయం అర్థమైంది. ఇంకా సైకిల్ నీకు తొక్కడం వచ్చిన తర్వాత ప్రతిసారి రాయి ఎందుకు పెట్టుకుని తిరుగుతావు?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రాయి ఎక్కి తొక్కి నువ్వు సైకిల్ కయించు, తర్వాత సైకిల్ ఎవరో వెనక పట్టుకుంటే నువ్వు నేర్చుకున్నావు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సైకిల్ వచ్చిన తర్వాత నువ్వు పట్టుకుంటేనే నేను వస్తాను.
పప్పా ఇప్పుడు
కానీ ఇప్పుడు ఒక విషయాన్ని ఇది ఇలాగా అలాగా అని చెప్తారు కదా ముందరి వాళ్ళు, అంటే ఈ ఆశ్రమాలు, దాన్ని వెళ్తున్న జిజ్ఞాసులు తెలియక ఊహించుకొని ఆ ఒక విషయాన్ని మాటి మాటికి చూస్తూ గుర్తు చేసుకుంటూ ఊహించుకుంటూ అలా రిపిటేషన్ రిపిటేషన్ కొన్నేళ్ళు జరిగాక అంటే అలా మెదడులో అంటే అలా ఏమవుతుందంటే
ఒక హిప్నాటిక్ స్టేట్ ఏం లేదు, అదే వాస్తవంగా కనిపిస్తుంది అంతే. ఇప్పుడు కళ్ళు మూసుకుంటే నీకు ఒక దర్శనం జరుగుతుంది. ఇప్పుడు బిందు ఊహించుకొని ఒకటి చెప్పాడు అనుకో, బిందు బదులు బిందు మాధవిని ఊహించుకుంటే ఆమెనే కనిపిస్తుంది.
హ్మ్.
నువ్వు ఏది ఊహించుకుంటే అదే దర్శనం ఇస్తుంది. అంటే ఊహించుకొని ఊహించుకొని దాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఒక త్రీ డి ఇమేజ్ ఏర్పాటు చేసుకుంటుంది మైండ్.
అవును.
నువ్వు అసలు ఊహించుకోనే వద్దు, కళ్ళు తెరిచి చూడు
ఇప్పుడు మన వాళ్ళు ఎటైనా ఊరెళ్తే వస్తారేమో ఎదురు చూస్తే చూసి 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 వాళ్ళు పిలవకపోయినా పిలిచినట్టు అనిపించి బయటకు వచ్చి చూస్తాం కదా.
అనిపిస్తుంది అట్లా. అట్లా అట్లా చాలా మందికి దేవుడు మాట్లాడుతున్నారు అనుకుంటారు, వాళ్ళ బ్రెయిన్ అది, స్టూపిడ్ బ్రెయిన్.
పప్పా ఒకటి.
Last conclusion
ఆ! ఇది నువ్వు చెప్పినావు కదా! ఏంటి మంకీ మంకీ ఆహ్, అదే చిన్న మంకీ ఏదైతే ఉంటదో ఒకసారి తెలిసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం తల్లిని పట్టుకోదు కదా!
అంతే.
అద్ అలానే గురువుని శిష్యుడు ఆహ్, ఒకసారి తనను గ్రహించుకున్న తర్వాత మళ్ళీ గుర్తుంచుకుంటాడు జ్ఞాపకంగా గుర్ ఆ!
గురువు పట్ల గౌరవం ఉంటుంది అంతవరకు, కృతజ్ఞత ఉంటుంది.
గౌరవం ఉంటది.
అతని వల్ల నేను కొంచెం గట్టు మీద పడ్డాను.
ఆ! కదా! అయితే ఆధ్యాత్మికత గురించి నువ్వు ఏదైతే ఎగ్జాంపుల్ ఇస్తున్నావో దానికి రియల్‌గా క్లారిఫికేషన్ నువ్విచ్చినట్టుగా ఎవరు ఇయ్యలేదు. ఇప్పుడు అందరూ గురువుని గుర్తుపెట్టుకోమని ఆహ్, అతి ఏంటి వాళ్ళ ఆశ్రమాలు క్రియేట్ చేసుకొని వాళ్ళంతా అది చేస్తున్నారు కదా మరి.
గురువు అంటే
ఆ!
గురువు ఫిగరే ఇస్తున్నారు.
శరీరం కాదు, ఆ గురువు శరీరము కాదు, మనిషి కాదు, గురువు స్థితి అని తెలుసుకుంటే
ఆ! ఆ!
స్థితి. అవును.
సరిపోతుంది.
యెస్. ఇలా ఎవరు చెప్పాలి నువ్వు చెప్పినట్టు.
ఇప్పుడు గురువు స్థితి ఉంది చూసినావా? ఇప్పుడు గురువు యొక్క మూల స్థితి ప్రశాంతత అనుకో, అది కుక్కలో కూడా దర్శిస్తావు నువ్వు.
హ్మ్. ఆ! ఓకే.
తద్వారా గురువు స్థితి.
అది నువ్వు ఉన్న కాడ ప్రశాంతంగా ఉన్నా కూడా ఆయనను కలవకున్నా ఏం కాదు.
ఇప్పుడు సెల్ఫ్ రియలైజేషన్ అంటే అదే, గురువులో దర్శించిన ప్రశాంతతని నాలోనూ దర్శించాను, తద్వారా గురువు నుంచి విముక్తి కలిగింది.
ఓకే. ఆ! ఓకే.
నేను గురువును మోస్తలేను,
గురువులున్న ప్ర గురువులున్న ప్రశాంతతను దర్శించి
ఆహా! ఆ! ఆ!
నీకు విషయం అంటే నాలోనే గురువు ఉన్నాడు.
అవునవును. అవును. దర్శించుకుంటున్నా. ఆ!
అట్లా అదే అహం
అంటే స్థితి స్థితి ఉంది స్థితి ఉంది
ఆ!
బ్రహ్మాస్మి, అదే అహం బ్రహ్మాస్మి అంటే
అంటే ఆ స్థితి వచ్చేసింది.
అంటే ఆ గుడ్ క్వాలిటీస్‌ని నీ లోపలికి తెచ్చుకున్నావు.
తెచ్చుకున్నాను
ఓకే.
అంటే ఆల్రెడీ ఉన్నాయి, వాళ్ళని చూసి ఇంకొంత ఇంకొంత ఇన్స్పైర్ అవ్వడమా లేదా ఆ, గట్టు మీద పడే మార్గం గురువు చూపించాలి.
అంతవరకే.
ఆ! అంటే నువ్వు ఎక్కడుండైనా మళ్ళీ దాన్ని
ఇటు చూడు, గురువు గట్టు మీద ఉండి, అసలు గట్టు మీద లేరులే చాలా మంది గురువు ఉన్నోళ్ళు ఉండి నేను ఎక్కిస్తా గట్టు మీద ఆగు ఆగాని ఏం లే ఏం లే జీవితాలు అయిపోయినా గట్టు మీదనే ఎక్కిస్తా నేను ఆయన.
వాళ్ళే లేరు గట్టు మీద.
మ అంటే ఆ స్థితి నీకు అనుభవం అయిన తర్వాత నువ్వు ఎక్కడుండైనా మళ్ళీ దాన్ని ఆహ్, చేసుకోవచ్చు అన్నట్టు కదా!
మూలస్థితి ఇప్పుడు నువ్వు నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, రమణ మహర్షి చెప్పింది నేను చెప్తున్నా, ముగిస్తున్న తర్వాత, because we have to travel.
చేసుకోవచ్చు. ఓకే. హ్మ్. Okay.
నువ్వు మనిషిని ఇప్పుడు రమణ మహర్షి దగ్గరకు వచ్చి అనేవాళ్ళు ఈ మధ్య కొంచెం మీరు సన్నగయ్యారు అంటే ఏం చూస్తున్నావు నువ్వు అసలు?
హ్మ్.
అంటే ఏం చూడ్డానికి వచ్చావు ఇక్కడికి?
హ్మ్.
నా స్థితిని చూడ్డానికా, నా శరీరాన్ని చూడ్డానికా? ఫస్ట్ క్లియర్ మైండ్ తెచ్చుకో. స్థితి అనుకో, నీకు జీవితకాలం నేను అందుబాటులో ఉన్నా, ఎందుకంటే ఆ స్థితి అన్ని చోట్ల ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నా ప్రశాంతంగా ఉన్నది నేను దర్శించాలనుకున్నా ఆ స్థితిని ఎక్కడ లేదు చెప్పు.
హ్మ్.
ఒక చెట్టులో లేదా అది? ఒక ప్రశాంతంగా పడుకున్న పిల్లో లేదా?
హ్మ్.
లేకపోతే ఒక దేవాలయంలో ఒక కదలకుండా ఒక రాయిలో లేదా? ప్రశాంతత సర్వాంతర్యామి.
అవును
సో స్థితులే సర్వాంతర్యామి, మనిషి కాదు.
అవును.
సో భౌతిక శరీరం సర్వాంతర్యామి కాదు ఎప్పటికీ.
మరి ఆ స్థితిని అందరూ ఎందుకు చూడలేకపోతారు మరి?
వాళ్ళకి చెప్పలేదు కాబట్టి. ఇప్పుడు నేను చెప్తున్నా, నన్ను చూడకు, నా స్థితినే చూడు
ఓహ్! హ్మ్. హ్మ్.
ఎంత సాధన చేస్తే విముక్తి అవుతావో తెలుసా నీకు, ఎన్ని జన్మలు పడుతుందో తెలుసా నీకు అంటే అవునా ఎన్ని జన్మలు పడుతుందో అని అక్కడే అయిపోద్ది ఆలోచన.
అని చెప్తారు. అట్లా దొంగ దొంగన అలా.
ఆ!
ఇప్పుడు ఇదంతా క్లియర్ చూడు. ఇప్పుడు మూల స్థితి ఏమిటి?
ఇప్పుడు అష్టావక్రుడు చెప్పింది ఏంటి, నువ్వు అనుకుంటే ఇప్పుడే నీకు విముక్తి అని చెప్పాడు.
ఈ క్షణమే. నిన్న నేను ఆ డిస్కషన్లో ఈ క్షణమే అంటే దాదా ఏమన్నా దాదాజీ కూడా ఇదే చెప్పిండు అని ఆయన సూత్రం చెప్పిండు ఒకటి,
హ్మ్.
అదే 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 నా అవునవునవునవును కరెక్టే.
ఏ క్షణమే ఏదో చెప్పాడంటే కదా. నేనేం దానికి స్పందించలేదు. అంటే నీకు వర్బల్గా తెలుసు, నీకు విషయం తెలియదు.
ఇప్పుడు మళ్ళీ ఇదంతా చెప్పినా మళ్ళీ అటే టాలీ చేసుకుంటాడు
ఒకటి చెప్పాడంట, చిలుకుతే వెన్నొస్తుంది, చిలుకుతే వెన్నొస్తుంది, చిలుకునే వెన్నొస్తుంది అని చెప్పాడంట. వాడు ఏనాడు చిలకనే లేదు బేసికల్గా, పుస్తకంలో ఉన్నది.
జీవితకాలం.
మళ్ళీ ఎగ్జాంపుల్ రిపీట్ చేస్తా. <laughs> ఇప్పుడు ఆధ్యాత్మికత యొక్క పరిభాష
ఆ,
హ్మ్.
తేలికైన మాటలు చెప్పి ముగిస్తా.
ఆ,
హ్మ్.
అర్థమైతే అదృష్టం, లేకపోతే లేదు.
ఆ,
రమణ మహర్షి చెప్పిన సారం ఇదే.
ఉమ్.
నేను దాన్ని నా అనుభవంతో చెప్తున్నా. మీరు నన్ను చూసినప్పుడు నువ్వు కానీ, నా బిడ్డ కానీ, మైథిలి కానీ, స్వామి కానీ ఏం చూస్తారన్నది మీ చాయిస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను మూడు రకాలుగా దర్శించవచ్చు. నా శరీరం ఒకటి, నా మనసు ఒకటి, నా యొక్క కోడ్ ఒకటి.
హ్మ్. హ్మ్.
దీన్ని బియాండ్ అన్నారు.
అంటే కోరంటే మూలం.
అంటే ఏది నీ చేతిలో లేదో అది.
ఆ, ఆ,
అదేమిటి, ఇప్పుడు నా శరీరాన్ని మీరు చూశారనుకో మీకు బాధ తప్పదు, నేను మీ శరీరాన్ని చూస్తే నాకు బాధ తప్పదు.
హ్మ్.
అవును.
హ్మ్.
అంటే ఒకప్పుడు యవ్వనంగా ఉంటోడు ఇప్పుడు జుట్టు ఊసిపోయింది, అవన్నీ అవన్నీ చెప్పి ముడతలు వచ్చినాయి, పాపం అసలు బెడ్ నువ్వు చూడబోసుకున్నాడు పాప అయిపోయిందని బాధ బాధపడతావు.
ముడతలు వచ్చి పళ్ళు ఊడిపోయినాయి.
హ్మ్.
ఎట్లుంటే పప్ప ఇట్లయిపోయినా ఇది బాధ తప్పదు. సో ఇదంతా చేసుకునేది బాధ.
హ్మ్.
రెండవది మైండ్ని కనుక చూసినావు అనుకో, మైండ్కి కొంత ఎక్కువ లాంజివిటీ ఉంటుంది. అరవై ఏళ్ళ పర్సన్ కూడా క్రియేటివ్ ఉండొచ్చు, కానీ ఏదో రోజు అది కూడా అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు కొంత బాధ ఉంటుంది. ఒకప్పుడు చాలా వెలుగు వెలిగిన ఆయన అసలు ఇప్పుడు ఏం లేదు, ఇంటికి పరిమితం అయిపోయింది పాపం.
ఆ! అబ్బా!
ఒకప్పుడు ఇట్లా పాడితే ఇట్లా గొంతు, ఇప్పుడు నత్తి నత్తి వస్తుంది.
<laughs>
లాస్ట్ది ఏమిటంటే మూల స్థితిని చూడడం. అప్పుడు ఏమిటి, ప్రశాంతతను చూసావు. మా పప్ప అప్పుడు ప్రశాంతంగానే ఉన్నాడు, ఇప్పుడు పాటు మా కన్నమ్మ మా కన్నయ్య అప్పుడు ప్రశాంతతని, ఇప్పుడు డెత్ బెడ్ మీద చివరి క్షణంలో ప్రశాంతంగా ఉన్నాడు అసలు.
హ్మ్. <giggles>
నేను చూసినా అరే కమా క్యా బాత్ కర్రే
<laughs>
అట్లా. సో ఇప్పుడు ఈ మూల స్థితులు, మూడు స్థితులు ఎవరు చూస్తారంటే దేంతో నువ్వు ఐడెంటిఫై అయినావో అదే నువ్వు చూస్తావు అని గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్.
ఇది నేను కంక్లూడ్ చేయాలనుకున్నాను.
ఓకే.
నీ శరీరానికి నువ్వు ప్రాధాన్యత ఇస్తే నువ్వు శరీరాన్ని చూస్తావు, నువ్వు మనసుకు ప్రాధాన్యత ఇస్తే నువ్వు మనసునే చూస్తావు.
కరెక్ట్.
హ్మ్.
అంటే మొత్తం మీద
నీవు నీ మూల స్థితి మీద దృష్టి పెట్టినప్పుడు నా మూల స్థితిని నువ్వు దర్శిస్తావు. So ఆధ్యాత్మికత అంటే మూల స్థితిలో నుంచి మూల స్థితిని దర్శించుకోవడం.
okay.
అంటే మనలో ఏముంది, మన లోపల ఏముందో, ఏం నడుస్తుందో అదే బయట చూస్తాం.
నువ్వు ఏదనుకుంటున్నావు అది నువ్వు నువ్వు ఇది ఇది కరెక్ట్ వ్యాఖ్య, నువ్వు అన్నది కరెక్టే, ఇంకొంచెం అందంగా నువ్వు ఏదనుకుంటున్నావో నీ గురించి అదే నువ్వు చూస్తావు.
అదే ఇక బయట బయట చూస్తాం అంతే.
ఇప్పుడు పప్ప ఒక్క నిమిషం. అయితే ఇప్పుడు ఎవరైతే ఆధ్యాత్మికతలో ఉంటారో వాళ్ళే గుర్తిస్తారు. ఇదే కదా నువ్వు చెప్పింది?
ఎవరు మూల స్థితి ఆధ్యాత్మికతలు అందరూ ఉంటున్నారు. ఇప్పుడు కృష్ణకుమారి ఉంటుంది, రంభ ఉంటుంది, మేనకు ఉంటుంది, అందరూ ఉంటున్నారు.
ఆ! ఆ! ఓకే. మరి
వాళ్ళ ఆధ్యాత్మికత I don't care about their ఆధ్యాత్మికత, అది బక్వాస్, అది అందులో ఏం సారం లేదు, అందులో ఇమాజినేషన్ ఉంది.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
ఇమాజినేషన్ ఉన్నవాడు ఆల్ the best.
ఎవ్ ఎవరైతే ఎలాంటి మూల స్థితిలో ఉంటారో వాళ్ళే మూల స్థితిని గుర్తించగలరు.
ఇప్పుడు ఒక ఒక బిందు స్వరూపాన్ని ఊహించుకునే బదులు అట్లీస్ట్ నువ్వు జయమాలను ఊహించుకో, కొంచెం థ్రిల్ అని ఉంటుంది.
హ్మ్. పప్ప ఆ పూర్- పూర్తిగా అశాంతిగా ఉన్నారు. వాళ్ళు శాంతంగా ప్రశాంతంగా ఉన్న వాళ్ళని చూసి గుర్తించలేరా? వాళ్ళు చూడెంత ప్రశాంతంగా ఆ!
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అశాంతి ఎందుకు వస్తే ఎంక్వైరీ చేయి. నీ ఎక్స్పెక్టేషన్ వల్ల అశాంతి వచ్చింది, అంతకుమించి వేరే రీజన్ లేదు.
హ్మ్.
ఇప్పుడు నీ రోజే నువ్వు ఎప్పుడో ఎన్నిసార్లు నువ్వు ముఖం మార్చుకున్నావో దానికి మూల కేంద్రంలో ఎక్స్పెక్టేషన్ ఉంది చూడు. నువ్వు ఇలా అనుకుంటున్నావు, అలా లేదు బయట, దాంతో నీకు దమా ఖరాబ్ అవుతుంది. నువ్వు అసలు ఏమనుకోకు, సూపర్ ఉంటావు, చెక్ చేసుకో.
అహా! నేను అది కాదు అనేది. ఇప్పుడు ఆహ్, మనం ఏదైతే ఎగ్జాంపుల్ ఇచ్చినామో త్రీ స్టేజెస్‌లలో స్థితి ఒకటే ఉంది అని కదా!
స్థితి ఒకటి ఉందని చెప్పలేదు నేను.
ఆ!
స్థితిని చూస్తున్నాం.
అలా అలా చెప్పలేదు. నువ్వు ఏం చూస్తూ, శరీరాన్ని చూస్తే శరీర స్థితి ఖచ్చితంగా మారుతుంది, మనసు చూస్తే మనసు ఖచ్చితంగా ఫ్లక్చువేట్ అవుతుంది, కానీ మూల స్థితిలో మార్పు లేదు.
స్థితిని చూస్తున్నాం. ఆ! ఆ మూల స్థితి మూడు సిట్యుయేషన్‌లలో ఒకేలా ఉంది.
అదే సర్వాంతర్యామి అంటే ఆ స్థితి సర్వకాల సర్వవస్తుల్లో అన్ని ప్రదేశాల్లోనూ ఉంది.
ఆ! హ్మ్.
నా గురువుని నేను ఇక్కడి నుంచే దర్శిస్తున్నాను ఒకడు.
హ్మ్.
గురువుని దర్శిస్తలేడు, గురువు యొక్క మూల స్థితి అతను పట్టుకున్నాడు కాబట్టి ఆ మూల స్థితి కుక్కలోను పిల్లిలోను చెట్టులోను అన్నిట్లోనూ ఉందని చూస్తున్నాడు. అప్పుడు నువ్వు ఎక్కడ తిరిగి నమస్కారం పెట్టినా గురువుకు నమస్కారం పెట్టినట్టే. నేను దేనికి పెడుతున్నా నమస్కారం?
హ్మ్.
దేనికి?
అండ్ గురి యొక్క స్థితికి, మూల స్థితికి.
ఆ మూల స్థితికి.
అయితే బొప్ప ఇదే కదా ఫైనల్‌గా చెప్పేది, ఎవరైతే ప్రశాంత స్థితిలో ఉండరో వాళ్ళు ఆ స్థితిని గుర్తించలేరు.
ఆ గుర్తించలేరు.
అలా
అంటే వాళ్ళకి ఇచ్చే ఇన్ఫర్మేషన్ రాంగ్ ఉంది
కొన్ని కొన్నిసార్లు ఎక్కువ ప్రశాంతంగా ఉన్న వాళ్ళని చూసి వాళ్ళకి రియలైజేషన్ కాదంటావా?
తాత్కాలికంగా. తాత్కాలికంగా ఇప్పుడు సినిమా హీరోని చూస్తే నీకు ఒక రియలైజేషన్ ఫీలింగ్ వస్తుంది, కానీ వెరీ తాత్కాలికం, అది ఎక్కువసేపు ఉండదు. నీవు ఇప్పుడు నేను చెప్పిన వ్యాఖ్య నువ్వు పట్టుకుంటే రేపే నీ జీవితం మారిపోతుంది.
హ్మ్. హ్మ్. నాకు అది అర్థమైంది.
అర్థమైతే అంతే. ఇంకా ఇంకా అర్థమైన తర్వాత ఇంకా వేరేది ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు డైమండ్ దొరికిన తర్వాత రాళ్ల గురించి చర్చ ఎందుకు?
కొన్నిసార్లు డైమండ్ దొరికింది.
నిజంగా వేరే వాటి చర్చ ఎందుకు అంటున్నా.
ఆ! ఓకే.
నీకు అర్థమైందా కన్నమ్మ నేను చెప్పింది?
అర్థమైంది. బట్ ప్రకృతిలో నాకు అర్థమైంది, అందుకే అయిపోయింది, మౌనంగా ఉన్నా.
కంక్లూజన్ చేయి, కంక్లూజన్
బట్ అడుగుతున్నావు కాబట్టి ఇంకోటి చెప్తున్నా. బట్ ప్రకృతిలో డైమండ్ రాయి రెండు ఒకటే అంటే, బట్ ప్రపంచంలో మళ్ళీ డైమండ్ వేరు.
అది వేరు. మనం ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ అల్టిమేట్కి వెళ్తే అందొక అట్లంటే పండితుడు సేమే, పామరుడు సేమే, జ్ఞాని సేమే, గురువు సేమే, అందరు సేమే, అట్లా అంతే అంతే.
నాకైతే అర్థమైంది నువ్వు చెప్పింది.
ఇప్పుడు బుచ్చారెడ్డి గారిలో నేను చూసిన స్థితినే. అందుకే బుచ్చారెడ్డి గారు శరీరాన్ని వదిలేసినప్పుడు శరీరాన్ని నేను పట్టించుకోలే.
గురువు అంటే రూపము, పేరు, ప్లేసు ఇదంతా కాదు, స్థితి.
జెండర్ కాదు, గురువుకి కుల మతాలు ఉండవు, గురువుకి ఆడమగ ఉండదు, గురువుకి రంగుతో సంబంధం లేదు, వాటితో సంబంధమే లేదు.
వాయిస్ బాగుంది ఇది అది కాదు, స్థితి, స్థితి,
గురువు శరీరము కాదు, గురువు మనసు కాదు, గురువు మూల స్థితి. ఆ మూల స్థితి ఏంటివి? నిష్కామ కర్మ గురువు, సాక్షి గురువు, సామరస్యము గురువు,
స్థిత ప్రజ్ఞ.
హ్మ్.
పోలిక లేని స్థితి గురువు, స్థిత స్థితప్రజ్ఞత గురువు, సంపూర్ణ ప్రశాంతత గురువు, నిద్ర గురువు.
ఈ లక్షణాల్ని రాసి పెట్టుకున్నా అవన్నీ గురువు అయిపోతాయి మనకు.
అది అన్ని చోట్ల ఉంది. అదే కదా బ్యూటీ.
హ్మ్.
ఇక మనుషులను ఆశ్రమం
నువ్వు ఆశ్రమం నుంచి బయటపడడానికి ఇదే దారి. ప్రశాంతత ఎక్కడుందో అక్కడ నువ్వు చూస్తున్నావు అంతే.
హ్మ్.
ఆశ్రమంని ఆశ్రమంలో ఉన్న మనుషుల్ని పట్టుకోవాల్సిన అవసరం లేదు.
నేను దీనికి ఎగ్జాంపుల్ చెప్పనా?
హ్మ్.
ఎయిర్టెల్ నెట్వర్క్ లాగా ఉంటుంది గురువు స్థితి. నువ్వు ఎక్కడికి పోతే అక్కడ కనెక్టెడ్ ఉంటుంది.
అంటే ఎక్కడ ఓహో,
ఆ! అబ్బా!
అంటే సూర్యుడిలాగా కూడా అనుకోవచ్చా?
సూర్యుడు కూడా అబ్సల్యూట్లీ. నీకు విషయం తెలుసా,
వెలుగు.
ఆ! సూర్యుడు. ఓకే. ఓకే.
ఈ మతాలు పుట్టినంత వరకు భూమి మీద సూర్యుడే దైవము.
ఆ!
అవును కరెక్టే.
అవును.
కొన్ని వేల సంవత్సరాలు ఇప్పుడు సూర్యుడిని తీసి అవతల నూకిరు కానీ, ఎందుకంటే ఇమాజినరీ గాడ్స్ వచ్చింది.
అంటే సనాతన ధర్మంలో సూర్యుని ఎప్పుడూ పూజిస్తూ ఉంటారు.
నిజ నిజ అబ్సల్యూట్లీ
అవును
జైన్
సూర్యుడే నా దైవం, ప్రత్యక్ష దైవం సూర్యుడు,
అవును ప్రత్యక్ష.
జైనులు పూజిస్తారుగా.
ప్రత్యక్ష దైవం సూర్యుడు. సో ఇక్కడి నుంచే మీలోని సూర్యునికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్న రీసాల శుభేశ చర్చలో పాల్గొన్నవారు స్వామి, నిశ్శబ్దంగా పాల్గొన్నవాడు, ఆ తర్వాత నా బిడ్డ సునీత, ఆ తర్వాత నా కణమ్మ మైథిలి. టాటా బాయ్.